Praise the Lord. South Pacific Ocean దగ్గర ఉన్న వానాటు అనే దేశము ఇంతకు ముందు న్యూ హెబ్రిడ్స్గా పిలువబడింది. ఆ న్యూ హెబ్రిడ్స్ దగ్గరికి జాన్ ప్యాటన్ గారు తన టీంతో సువార్త చేయడానికి వెళ్ళారు. అయితే ఆ ఊర్లో ఉన్న తెగవారు జాన్ ప్యాటన్ గారిని చంపడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళారు. జాన్ ప్యాటన్ గారు వాళ్ళ టీం మొత్తం ప్రేయర్ చేస్తుండగా ఆ ఊరు వారంతా మళ్ళీ తిరిగి వెనక్కి వెళ్ళిపోయారు. అయితే ఆయన మళ్ళీ తన దేశానికి వెళ్ళి 1 ఇయర్ తర్వాత తిరిగి వచ్చినప్పుడు ఆ ఊరిలో ఉన్న తెగ నాయకుడు ప్రభువును విశ్వసించి తన సొంత రక్షకునిగా అంగీకరించాడు. అప్పుడు జరిగిన సంఘటనను జాన్ ప్యాటన్ గారు జ్ఞాపకం చేసుకొని ఆ తెగ నాయకుడిని అడిగారు, మీరు అప్పుడు మమ్మల్ని చంపడానికి వచ్చారు కదా, మళ్ళీ తిరిగి ఎందుకు వెళ్ళిపోయారు అని అడిగినప్పుడు అతను అన్నారు, అయితే ఆ రోజు మిమ్మల్ని చంపడానికి వచ్చాము, కానీ మీ ఇంటి ముందు తెల్లని వస్త్రాలు వేసుకున్న మనుషులను చూసి వాళ్ళు కత్తులు పట్టుకున్నప్పుడు మేము భయపడి వెనక్కి వెళ్ళిపోయాము అన్నప్పుడు జాన్ ప్యాటన్ గారు దేవుణ్ణి స్తుతించారు. ఎందుకంటే ఆయన ఆశ్రయించిన వారిని ఆయన తప్పకుండా కాపాడుతారు, ఎల్లప్పుడూ కాపాడుతారు. 12వ కీర్తన 5వ వచనంలో చూసినట్లయితే, బాధపడు వారికి చేయబడిన బలాత్కారమును బట్టి దరిద్రుల నిట్టూర్పులను బట్టి నేను ఇప్పుడే లేచెదను, రక్షణ కోరుకున్న వారికి నేను రక్షణ కలుగజేసేదనని దేవుని వాక్యం సెలవిస్తుంది. Praise the Lord.